కాకినాడ జిల్లా తొండంగి మండలం అన్నవరంలో శ్రీ శారదా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాల్లో కరస్పాండెంట్ కృష్ణవర్మ, హెడ్ మాస్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ, టెక్నాలజీ మోజులో పడి అంతరించిపోతున్న సాంప్రదాయాలను విద్యార్థులకు, ప్రజలకు గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. స్కూల్ ఆవరణలో భోగి మంటల వెలుగులతో పూర్వపు వైభవాన్ని మళ్లీ తీసుకువచ్చారు. చిన్నారులు వివిధ రకముల వేషధారణలో ఆకట్టుకున్నారు.
రైతులకి అతి ముఖ్యమైనటువంటి పండుగ ఇది. ఎందుకంటే సంవత్సర కాలం కష్టపడినటువంటి పంట చేతికొచ్చే సమయం. కానీ ప్రస్తుత ఆధునిక కాలంలో కనుమరుగవుతున్నటువంటి ఈ పండుగ యొక్క విశిష్టత మన పిల్లలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో అన్నవరం స్థానిక శ్రీ శారదా విద్యాలయంలో ప్రతీది కూడా భోగి మంటలు, ఎడ్ల పందాలు, బొమ్మల కొలువు, అలాగే రైతులకి ఎంతో లాభాన్ని చేకూర్చేటటువంటి ఎడ్ల పందాలు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ప్రతిదీ కూడా మన పిల్లలందరూ మర్చిపోకుండా దీనిని తెలుసుకోవాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామస్తులకి, తల్లిదండ్రులకి మా యొక్క కృతజ్ఞతలు. అలాగే పిల్లలకి అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.